Hello guys, సరైన సినిమా పడాలి కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటో సినిమా కలెక్షన్స్ని బట్టి చెప్పేయచ్చు. సో ఆ లెవెల్ కలెక్షన్స్ రాబడతాడు ఆయన. కానీ కొంచెం సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేసి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకొని మరీ సినిమాలు తీస్తే, ఆయన సినిమాల మీద ఫోకస్ పెట్టి చేయాలి కానీ రిజల్ట్ మాత్రం OG సినిమా కలెక్షన్స్ రేంజ్లోనే ఉంటుంది. సో ఆ లెవెల్ కలెక్షన్స్ని పెట్టగలడు, అంత స్టామినా ఉన్న హీరో అతను. సో ఆయన సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేస్తే కలెక్షన్స్ వేరే లెవెల్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ OG సినిమానే. సో ఆల్మోస్ట్ ఈ రోజుతో 11 రోజులు కంప్లీట్ చేసుకుంది. ఆల్మోస్ట్ 308 కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసింది. 150 కోట్ల పైగా షేర్ కూడా కలెక్ట్ చేసింది అనమాట. సో ఆల్మోస్ట్ నిన్న కూడా సండే బుకింగ్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ చాలా ఏరియాస్లో హౌస్ఫుల్ బోర్డులు పడినాయి. సో ఆ లెవెల్ ఆ ర్యాంపేజ్ అయితే నడుస్తుంది ప్రజెంట్ OG సినిమాకి సంబంధించి. సో అండ్ బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ 150 కోట్లకు పైగా షేర్ కూడా సినిమాకి కంప్లీట్ అయిపోయింది అనమాట. అది ఆయన స్టామినా. సరైన సినిమా పడాలి, రిజల్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. సో అదంతా డైరెక్టర్ చేతిలో ఉంటుంది. డైరెక్టర్ మంచిగా స్టోరీ రెడీ చేసుకొని వాడుకోవాలి కానీ బాక్స్ ఆఫీస్కి అమ్మ మొగుడు లాంటి స్టామినా ఉన్న hero power star Pawan Kalyan గారు. సో ఇది వాస్తవం. సో అదే ఈరోజు విషయం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. And మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో మనం ట్రావెల్స్ స్టార్ట్ చేసాం. సో మనం ట్రావెల్స్ తిరుపతిలో స్టార్ట్ చేసాం అనమాట. మీరు తిరుమల కానీ తిరుమల సరౌండింగ్స్లో ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మన క్యాబ్ సర్వీస్ని అయితే యూస్ చేసుకోండి. ఓకేనా? అండ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thanks for watching this video.